నిజంగా హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుందో తెలుసా? మన ఇంటికి మనం వచ్చి అమ్మతో మనకు నచ్చిన అన్నీ చేపించుకొని తింటే ఆ హ్యాపీనెస్ ఎన్ని డబ్బులు ఇచ్చుకొని పిచ్చుకున్నా రాదు. ఇది కేవలం ఆడపిల్లలకు మాత్రం అప్పుడప్పుడు దొరికే ఆనందం. మగ పిల్లలు ఎప్పుడు ఇక్కడే ఉంటారు.
ఎవడు అడిగాడు నిన్ను? ఎవడు అడిగాడు?
అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో ఈ రోజు ఆల్రెడీ మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నామని ఫిక్స్ అయిపోయారు కదా.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకు ఇప్పుడే తెలియాలి.
సో మేమైతే అవుటింగ్కి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ డే మార్నింగే మేము విజయవాడలో 12 o'clock train ఎక్కితే మార్నింగ్ 5:30కి ఎందుకు వచ్చాము. చేసి పడుకొని లేచి వెంటనే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు వరకు vizagలో ఉన్నా సరే నేను ఎప్పుడు ఈ బీచ్కి వెళ్ళలేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో ఈ బీచ్ అయితే తంతడి బీచ్ సంథింగ్, నాకు పేరు కూడా సరిగ్గా తెలియదు కానీ బీచ్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ మాత్రం నిజంగా చెప్తాను, ఫోటో షూట్స్ చేసుకోవాలంటే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఈ వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దని చెప్తాను, ఎందుకంటే
ఇతను చాలా స్టోరీ చదువుతాడండి. టైం మొత్తం నేను సంవత్సరాలు చెప్పినా వదలడు.
ఇంకా మీ అందరికి కూడా తెలియాలి కదా విలేజ్ సైడ్ ఎలా ఉంటుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతి, అలాగే తీర్థాలని ఉంటాయి, అంటే సంబరాలని కూడా ఎలా చేసుకుంటారు కూడా చూపిస్తాను. వీళ్ళందరూ కూడా మా కజిన్స్ అనమాట. మొత్తం అందరూ మా పిల్ల బ్యాచ్ అంతా మా ఇంట్లో వాళ్ళే. సో మొత్తానికైతే ఏదోలాగా ఈదుకొని అయితే వచ్చేసామమ్మ కష్టపడి. సో ఫస్ట్ టైం అయినా సరే మంచి పరిగెత్తుకుని వచ్చాం, మామూలుగా కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అంతా నల్లబొగ్గే, ఇంకేం లేదు. కాకపోతే చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే అన్ని బీచ్ల కన్నా ఈ బీచ్ కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ బాగుంది కూడా. అండ్ ఫ్యామిలీతో కూడా రావచ్చు, ఎందుకంటే కింద నేడ ఉంది కదా, చక్కగా ఫుడ్ అది తెచ్చుకొని కూడా పిక్నిక్ టైంలో అలా మనం చేసుకోవచ్చు అనమాట. ఫుడ్ అది కూడా తినొచ్చు హ్యాపీగానే. అండ్ ఎక్కువ మంది అయితే లేరు ఇక్కడ, చాలా తక్కువ మంది ఉన్నారు. కొంచెం సేఫ్టీగా ఉండడం బెటర్, ఎక్కువ మంది కలిసి వస్తే గ్రూప్ ఆఫ్ పీపుల్ లాగా బాగుంటుంది అనమాట. సో ఫైనల్లీ అయితే ఇక్కడ చాలా సాంగ్స్ షూటింగ్స్ జరిగాయి. ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కామన్గానే ఎప్పటికప్పుడు. అండ్ ఎక్కువ ఫ్లోట్ కూడా ఉండదు కాబట్టి జనాలు ఎక్కువగా ఉండరు. అండ్ మంచిగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ వ్యూ పాయింట్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చూడండి.
నేను చూసానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
నిజంగా చెప్తున్నాను, vizagలో ఎవరికైనా సరే, vizagలో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 10 బీచెస్లా ఉన్నాయి. అంతా సేమ్ వాటరే. ఆ చివర ఒక పేరు, ఈ చివర ఒక పేరు, మధ్యలో ఒక పేరు, ఇంకా మూలన ఒక పేరు ఉంటుంది అంతే. యారడ బీచ్ అని, భీమిలి బీచ్ అని, రుషికొండ బీచ్ అని, ఆర్కే బీచ్ అని రకరకాల పేర్లు ఉంటాయి. కానీ ఒక్కొక్క వైపు ఒక్కొక్క డిఫరెంట్ లొకేషన్లా ఉంటుంది అనమాట. అన్ని బీచ్లు ఒకటే కానీ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ అనమాట. ఇక్కడ ఎక్కువగా వాటర్ అంతా కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్లో ఉందన్నమాట వాటర్ అంతా కూడా. ఆర్కే బీచ్లో రెడ్ కలర్లో కనబడుతుంది, అంటే కొంచెం బ్రౌనిష్గా కనబడుతుంది. అక్కడే ఎక్కువ ఉంటారు మోస్ట్లీ, అన్నీ అవైలబుల్గా ఉంటాయి అక్కడే. కానీ ఇక్కడ ఏమి తినడానికి అసలు ఏం దొరకదు అనమాట. కానీ vizag వాళ్ళకి అసలు బీచ్ అంటే ఒక ఎమోషన్ నిజంగా. మేమందరం ఇలా ఆడుతుంటే నాకైతే నిజంగా మా చెల్లి మా తమ్ముడే బాగా గుర్తొచ్చారు. అసలు వాళ్ళిద్దరూ ఉండుంటే ఇంకా బాగున్నేమో, వాళ్ళిద్దరిని మిస్ అయ్యాను ఫీలింగ్ వచ్చిందనమాట. ఫుల్గా ఆడారు అసలు మా వాళ్ళు, మామూలుగా ఆడలేదు. ఇంక ఇక్కడ నుండి అయితే మాత్రం ఒక వైబ్ ఉంటుందిలేండి, అదంతా కూడా చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఏట్రా గుడి కడుతున్నావా?
బీచ్ అలలతో మనం మాట్లాడుతున్న ఫీలింగ్ అయితే అనిపించింది నాకు ఇక్కడ.
అన్నిటికంటే ఇదే హైలైట్ అని చెప్పాలి. మా బద్దీ నేను అసలు కొత్త ప్రేమికుల్లాగా ఏదో మేమిద్దరము లవ్ బర్డ్స్ లాగా అసలు ఫస్ట్ టైమే ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకున్నట్టే చేసుకున్నాం అనమాట ఆ రోజు. ఆ రోజు మా అన్నయ్య చాలా మంచి ఫొటోస్, వీడియోస్ చాలా బాగా క్యాచ్ చేశాడు. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి అన్నీ కూడా. సో ఇక్కడ ఫొటోస్, వీడియోస్ ఎంత బాగా వస్తాయని మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇక్కడ చాలా సినిమాస్ సాంగ్స్ అనేవి ఇక్కడ తీయడం జరిగింది. ఇప్పటికీ కూడా తీస్తూనే ఉంటారు ఆ ప్లేస్లో అనేది షూట్ అనేది. సో ఇక్కడ నుండి అయితే నాకు మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది నా గ్యాలరీలోనే. అసలు ఈ వీడియో అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో ఇక్కడ నాని సాంగ్ వేసుకుంటే భలే ఉంటుంది అసలు లిటరల్లీ. ఇంకా అక్కడ నుండి అయితే డైరెక్ట్గా మేము ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. సరౌండింగ్లో అయితే అసలు ఏ ఫుడ్ దొరకదండి. మీరు ఏమైనా వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఏ బనానానో లేదంటే ఏమైనా స్నాక్స్, చిప్స్ ఏమైనా పట్టుకొని వెళ్ళండి. ఇంకా మేమైతే పిచ్చ పిచ్చగా ఆడాం కదా, ఆడిన దాని మీద చాలా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాము ఆ సముద్రం వాటర్కి, ఆ గాలికినా. సో ఆకలి ఆకలి మీద ఉండడంతో పరుగో ఇంకా డైరెక్ట్గా మేము భీమిలి బీచ్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటే ఇంకా మధ్య దారిలోని మాకు ఫుడ్కి ఒక మంది దొరికిందనమాట, అరేబియన్ మంది. అది భీమిలి బీచ్కి దగ్గరలో ఉంటుంది. ఫుడ్ అయితే అంత సూపర్ గుడ్ కాదు, అంటే చికెన్ అయితే చాలా బాగుంది. క్రిస్పీ చికెన్ ఆర్డర్ పెట్టాము, చాలా బాగుంది. అది పెద్దది, ఫ్యామిలీ ప్యాక్ కన్నా పెద్దది ఆర్డర్ పెట్టాము అనమాట. సో వాళ్ళందరికీ ఒకటి, మా ఇద్దరికైతే స్పెషల్గా మేము ఒకటి తీసుకున్నాము. ఇంకా ఒకే దగ్గర కూర్చొని తినడానికి ప్లేస్ లేదని చెప్పేసి. చాలా చాలా బాగుంది. ఇంకా రైస్ అయితే అంత బాగాలేదు, అంబిషన్ కూడా అసలు ఏం బాగాలేదండి. సో అక్కడ నుండి అయితే డైరెక్ట్గా మేము ఏదోలా తినేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా, అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా భీమిలి బీచ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో ఆ రోజైతే పెద్దగా అయితే ట్రాఫిక్ అది ఏం లేదు రోడ్ల పైన, ఎందుకంటే అందరూ festival మూడ్ వల్ల అంత ఖాళీగానే ఉంది. సో ఇక్కడైతే మాత్రం చెప్తున్నాను, ఒక మెమొరబుల్గా ఉంటుంది తెలుసా మీకు ఈ స్పాట్ అనేది. ఇక్కడ నుండి మీకు చాలా ఉంటాయి అసలు బోటింగ్కి వెళ్ళాలనుకుంటే చాలామంది అడుగుతారు, పర్ హెడ్కి 150 నుండి 200 అడుగుతారనమాట. మేము చాలాసార్లు వెళ్ళాం కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. కానీ అక్కడ మంచి వ్యూ పాయింట్ అబ్బా అసలు. భీమిలి బీచ్ ఎప్పుడు ఫుల్ రష్గానే ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. ఇటువైపు స్పాట్ వేరే, అటువైపు స్పాట్ వేరే. కొంచెం ముందుకు వెళ్తే మీకు కనిపిస్తుంది, చూపిస్తాను అది కూడా ఇప్పుడు. చాలా చాలా బాగుంది. కిందంతా మాత్రం బొగ్గే, నల్ల బొగ్గు, అసలు చాలా క్రేజీగా అనిపించింది. సో నేనే అక్కడ ఏదో చెప్తున్నాను, మా చెల్లె మాత్రం పిచ్చి పిచ్చిగా కావాలని నన్ను ఇమిటేట్ చేస్తుంది సోది మొహంది. సో అది అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే ఫొటోస్ తీసుకున్నాం, మంచిగా ఫుల్ ఫన్ అయ్యాం ఆ చల్లగాలికి మంచిగా. అదేంటో మాకు vizag వాళ్ళకి ఎన్ని బీచ్లు ఉన్నా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టిగా ఆ బీచ్ వేరే ఫీలింగ్, ఈ బీచ్కి వచ్చాక ఇంకో ఫీలింగ్ వచ్చిద్ది అంతే తప్ప అది బీచ్ ఇది బీచే కదా అని ఫీలింగ్ ఉండదు ఎవరికి కూడా.
ఉన్నాను ఫ్రెండ్స్.
ఎంత తిరిగినా ఇంకా ఇంకా అనిపిస్తుంది.
అవి పడుకుందాం, మరి అది
ఫేవరెట్ ప్లేస్ ఏదైనా ఉందంటే vizag వాళ్ళకి అది బీచ్ అనే చెప్తారు. ఎవరిని అడిగినా అదే చెప్తారు కంపల్సరీగా.
ఈయన వీడియోలో కనబడడానికి వచ్చాడు ఫ్రెండ్స్, అదే చెప్తా.
ఈయన మాత్రం కావాలని వీడియోలోకి వచ్చాడనమాట. ఆయన క్యాచ్ చేయట్లేదంట నేను. సో ఫైనల్ అయితే ఒకసారి అలల సౌండ్లు వింటూ చక్కగా మీరు కూడా ఎంజాయ్ అవ్వండి, చిల్ అవుట్ అవ్వండి.
అలలే కట్టలనే వచ్చి వచ్చి
Thank you.
పడుతూ నడుతూ.
And Vizag వస్తే మాత్రం కంపల్సరీగా భీమిలి బీచ్కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వెదర్ చూసారు ఎంత బాగుందో, నిజంగానే ఎంత కూల్గా. అక్కడ ఉన్న వాటర్ అంతా గ్రీన్ కలర్లో ఉంది, ఇక్కడ ఉన్న వాటర్ అంతా బ్లూ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంటుంది. ఫొటోస్ వాటికి అయితే మాత్రం కంపల్సరీగా ఇక్కడికి రావచ్చు. అండ్ మా ఫ్యామిలీతో ఫస్ట్ టైం మేమందరం ఇలా చిల్ అవుట్ అవ్వడం. ఇక్కడ మా చెల్లి తమ్ముడు ఇద్దరు మిస్ అయిపోయారు అంతే తప్ప మేము అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఈ వీడియో చూసి ఉండిపోవాలి కంపల్సరీగా. సో ఫైనల్ అయితే ఇక్కడ నుండి
ఇంకో ఇంటి అల్లుడికి మేము ఇలాగ బెడ్ మీద పెడతామన్నమాట. బూరెలు, అదే పులిహార. అసలు కింద కాలు కూడా దించకుండా కాలు మీద వేసుకుని కూర్చొని తింటాడు ఈ అబ్బాయి. అసలు అట్లీస్ట్ ప్రాపర్గా కూర్చొని కూడా కూర్చోడు అనమాట. ఎందుకంటే అంత పైన అంత నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం మా ఇంటి అల్లుడిని మేము. అట్లా ఉంటుంది.
ఇంకా అక్కడ నుండి అయితే మేము మా విలేజ్ అంతా చూపిస్తున్నాను చూడండి. వ్యూ పాయింట్ ఎంత బాగుందో సరౌండింగ్స్లోని పీస్ఫుల్ అబ్బా నిజంగా. అసలు సిటీల్లో బ్రతికిన వాళ్ళకి ఆ విలేజ్లోకి వెళ్తే చాలా బాగుండేది అనిపిస్తుంది. అండ్ అక్కడ నుండి నాన్నకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని హాస్పిటల్కి వెళ్ళాము. సో అక్కడ నుండి అయిపోయిన తర్వాత నేను నా ఫ్రెండ్ది ఒక చిన్న ప్రమోషన్ ఉంటే అక్కడికి వెళ్ళాను బ్యూటీ పార్లర్కి. అలా వెళ్ళి చేంజ్ చేసుకొని అక్కడి నుండి ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పుడు ఎంత ఉందంటే అసలు వణికించేసిందిరా బాబు. ఇలా సిటీలో కంటే విలేజ్కి సైడ్ చాలా ఎక్కువ ఉంటుంది చలి అనేది, మంచు అనేది. సో ఫైనల్ అయితే మా ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే ఈ వీడియో అనమాట. సంక్రాంతి అయిపోయిన నెక్స్ట్ డే మా ఊరు సంబరం అనమాట. ఆ రోజు మా ఊర్లో మొత్తం ముగ్గుల పోటీలు ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ నా చిన్నప్పటి నుండి ఆల్మోస్ట్ నేను ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ నుండి నేను మా ఊర్లోని ముగ్గులు వేసేదాన్ని కంపల్సరీగా ఎవ్రీ ఇయర్. అలా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు కూడా వేసాను. ఆ తర్వాత నుండి వేయడం మానేశాను. కానీ ఎంత బాగా వేసారో చిన్న చిన్న పిల్లలు, అసలు ఎవ్వరు కూడా నాకు తెలియదు, మా ఊర్లో పిల్లలే అందరూ. అన్నీలు లేదంటే బాబాయిలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు పిల్లలు అనమాట. అసలు వాళ్ళ పిల్లలు వేయడం వల్ల నాకు అసలు ఎవరెవరో కూడా తెలియలేదు. కానీ చాలా అందంగా వేశారు పిల్లలందరూ కూడా. కానీ ఎవ్రీ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసేవారు. ఇంకా అక్కడ నుండి అయిపోయిన తర్వాత మేము మా తమ్ముడితో ఒక రైడ్కి అయితే వెళ్ళాను.
అది అయిపోయిన తర్వాత ఇంక నైట్ ఇదంతా అనమాట. చక్కగా కూర్చొని అందరం కూడా భోజనం చేసాము, మంచిగా చిల్లట్ అయ్యాము. ఇక్కడైతే మా పిన్ని మా పిల్లలతో అసలు ఎంత బాగా ఆడిచ్చిందో. నిజంగా మా పిన్ని అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఏ కల్మషం తెలియకుండా మమ్మల్ని చూసుకుంటుంది ఇప్పుడు కూడా. ఇంకా ఈరోజు ఎక్కువగా బాగా మిస్ అయింది ఏదైనా ఉందంటే మా చిన్న పిన్నిని మిస్ అయిపోయాను నేను. చాలా చాలా బాధ అనిపించింది సీరియస్లీ. మా ఇంకో పిన్ ఉంటుంది, ఆ పిన్ ఎక్స్పైర్ అయిపోయింది. సో దానివల్ల నేను చాలా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎందుకంటే మా తమ్ముడు మా చెల్లి మళ్ళీ ఎక్కడ బాధపడతారని భయంతో.
మేమా అసలు
సో ఆ రోజంతా నా మైండ్ అంతా అది రాలేదు, అది లేదు అని ఇమాజినేషన్ కూడా చేసుకోలేకపోయాను అనమాట. కానీ అలా అయితే ఆ రోజు గడిచిపోయింది. ఇంక ఫైనల్ అయితే మా ఇంట్లో sankranti సంబరాలు ఇలా జరిగాయి అనమాట. సో మేము చేసుకోకపోయినా సరే మంచిగా చిల్అవుట్ అవుతాం విలేజ్లోకి వచ్చామంటే మాత్రం. ఆవేళ నైట్ అయితే సంబరంలోకి వెళ్ళిపోయాము. సో అక్కడైతే ఏమీ పెట్టలేదు, ప్రోగ్రామ్స్ అవి ఏవి సరిగ్గా లేవు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. సో వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ కూడా కొనుక్కోవడానికి ఐస్ క్రీమ్ కూడా లేదు మేము వెళ్ళేసరికి, అవన్నీ అయిపోయినాయి. ఇంక డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేసరికి మా అమ్మ అయితే బిర్యానీ చేసింది. చక్కగా బిర్యానీ, చేపలు, అలాగే చికెన్ కర్రీ చేసింది. మా ఇంట్లో ఎవ్వరూ మటన్ తినము, అదేంటో తెలీదు. సో ఫైనల్ అయితే చేసింది. చక్కగా డ్రింక్స్ అందరం కలిపి భోజనం చేసేసి హ్యాపీగా చిల్లట్ అయ్యాం.
దగ్గరికి వెళ్ళి అందరికీ hi చెప్పు.
So all about my celebration. మీకు కూడా నచ్చినట్లయితే నా పేజ్ ఫాలో చేయండి అండ్ అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. Bye.
అలా అందరినీ దగ్గర
అయినా సరే
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.
వచ్చిందయ్యా సైంటిస్ట్.
బాయ్.
ఫోన్ అది
నాని.
బిర్యానీ బాగుంది.
బాయ్ బాయ్.
కావ్యది హైలైట్.
ఓకేనా? సో అందరికీ నేనే వండాను అనమాట.
అక్క చికెన్.
అస్సలు బాలే.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఇంకా ఫైనల్ అయితే నెక్స్ట్ డే మార్నింగే 4 o'clock అయితే మేము స్టార్ట్ అయిపోయాం అనమాట విజయవాడ. అసలు ఎంత బాగుందో స్నో, రోడ్డు పైన అసలు ఏం కనబడట్లేదు, అంతగా ఎక్కువగా ఉంది స్నో అనమాట. ఆ రోజు ఫుల్ చిల్అవుట్ అయ్యాం. అయిన 4 days అయితే బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో అక్కడ నుండి అయిపోయినా కానీ వెంటనే మళ్ళీ రొటీన్ లైఫ్ తెలిసిందే కదా. విజయవాడ అయితే అన్నీ డ్రాప్ చేశాడు, అన్నీ కూడా వేరే పని ఉంటే ఇంకా అలా వచ్చాడు అనమాట. Thank you so much. Please subscribe.